ఆగండి. భూ భూలోకంలోనూ పరలోకంలోనూ వారి జీవితంలోనూ స్వర్గం చూస్తారు ఈ మాట పలికిన వారు. అది ఏం మాట అంటే బిస్మిల్లాహిర్రహమానిర్రహీం, లాయిలాహా ఇల్లల్లా మొహమ్మదన్ రసూలిల్లా. దీని యొక్క అర్థం వచ్చి బిస్మిల్లా హిర్రహమాన్ ఇర్రహీం అంటే అల్లా పేరుతో ప్రారంభిస్తున్నాను. లాయిలాహా ఇల్లల్లా అంటే అల్లా ఒక్కడే ఆరాధ్య దైవం. మొహమ్మదన్ రసూలిల్లా అంటే చిట్ట చివరి ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఈ రెండు పలుకులు ఎవరైతే ధ్యానం ఎక్కువగా చేస్తారో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది? బిస్మిల్లాహిర్రహమాన్ ఇర్రహీం, లాయిలాహా ఇల్లల్లా మొహమ్మదన్ రసూలిల్లా. ఈ పలుకులు ఎవరైతే పలుకుతారో వారికి ఖచ్చితంగా స్వర్గం అనేది పరలోకంలో సృష్టికర్త అయిన దైవం అల్లా ఇస్తాడని మన ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దాసులకు తెలియపరిచారు. కనుక ఎవరైతే లాయిలాహా ఇల్లల్లా మొహమ్మదన్ రసూలిల్లా అని అంటారో వారికి ఇన్షాల్లా స్వర్గంలో ఒక చెట్టు నాటినట్టే వారు. ఓకేనా? తెలుసుకున్నారు కదా. Like, share, comment, follow me. అందరికీ అస్సలాము అలైకుం.